నాయకత్వం, రాఘవరెడ్డి గారి నాయకత్వం, రాఘవరెడ్డి గారి నాయకత్వం. జిందాబాద్ జిందాబాద్. రాబా రామంజీ, నీవే మాకు కోశ కాదు, కోశాధికారి నువ్వు.
ట్రెజర్ డబ్బులు అడుగుతాను వెనకుండా ఇట్లా. లోపల
Union three twenty seven, Union three two seven,
Union Sanjeev Reddy sir నాయకత్వం, సంజీవ్ రెడ్డి సార్ నాయకత్వం, రాఘవ రెడ్డి సార్ నాయకత్వం, రాఘవ రెడ్డి సార్ నాయకత్వం.
సంజీవరెడ్డి నాయకత్వం, సంజీవరెడ్డి నాయకత్వం. జిందాబాద్ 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 జిందాబాద్.
త్రీ టూ సెవెన్ జిందాబాద్, త్రీ టూ సెవెన్ జిందాబాద్.
ఇక్కడ విచ్చేసిన త్రీ ట్వంటీ సెవెన్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని సెక్రటరీ శేషావళి గారు, ప్రెసిడెంట్ లక్ష్మీకాంత్ రెడ్డి గారు, గారు, ఇంకా నా తోటి త్రీ ట్వంటీ సెవెన్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమాన్ని మన ప్రెసిడెంట్ గారు లక్ష్మీకాంత్ రెడ్డి గారు కొనసాగించవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం. అందరికీ ఈరోజు ఆవిర్భవించిన దినోత్సవం కాబట్టి మన స్టేట్ జనరల్ సెక్రటరీ రాఘవరెడ్డి గారు, గారు, అట్లే డివిజన్ సెక్రటరీ శేషావళి గారు, బొమ్మారి డివిజన్ సెక్రటరీ నూరుద్దీన్ గారు, మన స్టేట్ ఆర్గనైజింగ్ సెక్రటరీ బాలాచారి గారు, ఇక్కడ వచ్చిన కార్మిక సోదర సోదరులకు నా నమస్కారం. ఈ కార్యక్రమాన్ని మన శేషావళి గారు మాట్లాడుతూ.
ఈరోజు మన త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ స్థాపించిన దినం ఈరోజు. దీనికి ముఖ్య అతిథిగా మన గౌరవనీయులైన రాష్ట్ర జనరల్ సెక్రటరీ రాఘవరెడ్డి గారికి మరియు ప్రత్యేక అతిథిగా పార్టీ ముఖ్య అతిథి నూరుద్దీన్ గారికి, మన డివిజనల్ ప్రెసిడెంట్ లక్ష్మీనారాయణ రెడ్డి గారికి, రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ కృష్ణారావు గారికి, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. సోదరులారా, యాక్చువల్గా మనము మన త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ సాధించిన ఘనతలు చాలా ఉన్నాయి. స్ట్రైకుల్లో అయితే ఏమి, ధర్నాలు అయితే ఏమి, మన కార్మికుల సమస్యలు ప్రతి ఒక్కటి మనము చాలా ఘనంగా మనం విజయం సాధించినాం. ఆ సందర్భంగా రాఘవరెడ్డి గారు ఈరోజు నా సొంత నేను కార్యక్రమాన్ని ప్రారంభిస్తాము. ఈ ఇప్పుడు ఎవరన్నా మాట్లాడాలనుకుంటే మన నూరుద్దీన్ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
నమస్కారములు. ఈ డివిజన్లో ఈరోజు డెబ్బై ఒకటవ మనము యూనియన్ బర్త్డే చేసుకుంటున్నాము. దీని ఘనత ఘనత అంతా మన సంజీవ్ రెడ్డి గారు మన ఆయనకి పోతుంది. ఆయన ఒక ఆయన జీవితం అంతా ఒక త్రీ ట్వంటీ సెవెన్ మన కార్మికులు బాగుండాలని ఆల్ ఇండియా ప్రెసిడెంట్, మళ్ళీ ఇది ప్రపంచం కార్మికుల సంఘం వైస్ ప్రెసిడెంట్, ఈ యూనియన్ని ఇంత తీసుకుపోయి మనకి ఆయనకి ఒకటే ఎప్పుడు ఆలోచన, మన ఎంప్లాయీస్ బాగుండాలా, మా కార్మికులు బాగుండాలా. మన ఒకటి రెండు వేలలో ఒక స్లోగన్ ఇచ్చిండేది తగిన సమాన పనికి సమాన వేతనం అనేది ఫస్ట్ మనకి సంజయ్ రెడ్డి గారే. నిజంగా మేము అప్పుడు హైదరాబాద్ విన్నాము, ఇదేంది నాయనా మనకి ఇంత ఉంటాయి, మనకి సమాన వేతనం సమాన సమాన వేతనం అంటే
మనం డిస్కస్ చేసేది జరుగుతుంది. కానీ ఆయన ఆలోచన చూడండి, ఇంకా యాభై ఏళ్ళు ముప్పై ఏళ్ళు ముందుగానే ఆలోచన ఆలోచిస్తాడు ఈ ప్రాబ్లం వస్తుందని. అది ఇప్పుడు మన రాఘవరెడ్డి గారు జేఏసీ కన్వీనరు, మన రాష్ట్ర జనరల్ సెక్రటరీ, ఆయన చేతుల మీదుగా మన మన జిల్లా ఇది జిల్లా జిల్లా అధ్యక్ష ఆయన మన ఫిఫ్టీ డివిజన్లో ఉండాలని మేము చాలా గౌరవపడతాము. ఆయన చేతుల మీదుగా ఇప్పుడు ప్రధాన సమాన మందికి సమాన వేతనము అవుతున్నారని నిజంగా సార్ ఇవన్నీ మీ కృతజ్ఞతలే. మీరు బాగా ఈ పట్టుదలతో ఇది సాధిస్తున్నారు, మీరు సాధిస్తున్నారు. ఇంకా ముందు ముందు మన యూనియన్ బాగుండాలా, మన మెంబర్లు ఇంకా మనకు పుంజుకోవాలా, మన మన ఇంకా కొన్ని ఇంకా ఏమంటారు ఇది ఇట్లా పండుగలు మనం చేసుకోవాలా. నిజంగా సార్ మీ కృషి ఎప్పటికీ మేము మర్చిపోలేము. అయితే సంజీవ్ రెడ్డి కృషి కానీ మన రాఘురెడ్డి కృషి కానీ ప్రతి ఒక్కరు డివిజన్లో మనం అంతా చాలా యాక్టివ్ పనిచేస్తున్నాం సార్. నిజంగా మీకు అప్రిషియేట్ చేస్తున్నాము. ఒక ఒక డిసిప్లిన్ యూనియన్ అంటే మన త్రీ ట్వంటీ సెవెనే ఒక డిసిప్లిన్గా ఏమైనా చెప్తే ఆ విధంగా నడుచుకుంటాం మనం. ఆ డిసిప్లిన్ ఆ డిసిప్లిన్ ఉండే బట్టి మనకి ఇంతవరకు మనం యాదంగానే సాధిస్తున్నాము సార్. అప్రిషియేట్ చేస్తున్నాము. ఈ యూనియన్ ఉన్నారంటే మనమంతా మెంబర్లు అంతా ఉన్నామంటే ఈ యూనియన్లో మీకు మనము ఒక గౌరవకరంగా అనుకోవాలా. ఈ అవకాశం ఇచ్చిన
చాలా బాగా మాట్లాడారు. ఈ జేఏసీ కన్వీనర్ గా మన రాఘవరెడ్డి గారు ఘనత సాధించిండేది. ఏ ఇంకా ఫ్యూచర్ లో ఇంకా మన పార్టీలో ఇంకా మన కాపాడుతూ ఇంకా
ఈరోజు ఫిఫ్టీ డివిజన్ నేను ముప్పై మూడేళ్ల నుంచి ముప్పై మూడేళ్ల నుంచి ఫిఫ్టీ డివిజన్ పనిచేస్తున్నాను. మొదటిసారి డెబ్బై ఒక్క డెబ్బై ఒక్క సంవత్సరాల త్రీ ట్వంటీ సెవెన్ ఆవిర్భావ దినోత్సవం జరుపుకోవడము ఇది మొట్టమొదటిసారి. అది రాఘవరెడ్డి గారి చదువుతో నేను చేశాను. ఎందుకంటే రాఘవరెడ్డి గారు గత కార్మికులు, ఆయనతో పాటు నేను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు ఆయన ప్రెసిడెంట్గా ఉన్నాడు, నేను గా ఉన్నప్పుడు ఆయన జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు, జిల్లా సెక్రటరీగా ఉన్నాడు, తర్వాత డిస్ట్రిక్ట్ సెక్రటరీ అయ్యాడు. ఇప్పుడు మాకందరికీ ఎంటైర్ ఫిఫ్టీ డివిజన్లో పనిచేస్తున్న కార్మికులు త్రీ ట్వంటీ సెవెన్ కార్మికులందరికీ, విద్యుత్ కార్మికులందరికీ ఒక శ్రేయోభిలాషి. ఆయన అంచెలంచెలు ఎదిగి ఈరోజు రాష్ట్ర సెక్రటరీ జనరల్ ఎదిగించు ఆయనకి ఇక్కడికి వచ్చేందుకు ముఖ్యంగా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే రాష్ట్రం రాష్ట్ర కమిటీ మీద అన్ని చోట్ల కూడా ఒక న్యాయం కావచ్చు. ఎందుకంటే అయ్యా రాష్ట్ర సెక్రటరీ గారు కాబట్టి మీరు అక్కడ పోవాలి, ఇక్కడికే ఇక్కడ ఇక్కడికి గారు యాక్చువల్లీ రాఘవరెడ్డి గారు మన డివిజన్ వాసి బాగా అభివృద్ధి. అందుకే ఆయన ప్రత్యేక మొదటిసారి మేము ఇక్కడ ఫెస్టివల్ చేస్తున్నాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఇచ్చేసినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఈ మన జేఏసీలో కన్వీనర్ గా ఉన్నారు, కన్వీనర్ గా చేస్తున్నారు. ఆ కన్వీనర్ గా ఎంత ఒడిదుడుకులు ఉంటుందో నేను కళ్ళారా చూశాను. అక్కడ జేఏసీ మెంబర్స్ దానికి ఏం జరుగుతుంది అక్కడ కార్పొరేట్ ఆఫీస్ లెవెల్లో కానీ డివిజన్ లెవెల్లో కానీ ఇవన్నీ ఒక బ్యాలెన్సింగ్ గా నడుచుకుంటూ మనకు ఈ రోజు జేఎల్ఎం డేట్లో అయితేనేమి, తన కాంట్రాక్ట్ కార్మికులు అయితేనేమి, కాంట్రాక్ట్ కార్మికులు ఒకటే ప్రాబ్లం ఉంది, సమాన పని సమాన వేతనం అది జరుగుతుంది ఇంతలో త్వరలోనే. కానీ మెడికల్ మెడికల్ కింద ఆయన కొంచెం బెనిఫిట్ ఇచ్చారు. కాంట్రాక్ట్ లేబర్లకి పిఆర్సీ అరియర్స్ ఇంతవరకు రాలేదు, ఇప్పుడు అరియర్స్ కూడా ఇస్తారని ఒప్పుకున్నారు. ఈ యొక్క విషయం క్షుణ్ణంగా మన సెక్రటరీ జనరల్ గారు రాఘవరెడ్డి గారు మరియు జేఏసీ కన్వీనర్ గారు కూడా క్షుణ్ణంగా మన జేఎల్ఎం డేట్ల గురించి ముఖ్యంగా చెప్తారు చెప్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ సెలవు తీసుకున్నారు. Thank you, thank you.
Working president Ramesh మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు ఐఎన్టీయూసీ త్రీ సెవెన్ యూనియన్ స్థాపించి ఇరవై ఆరు పది పంతొమ్మిది వందల యాభై నాలుగులో మన పెద్దలు పూజ్యులు శ్రీ సంజీవ్ రెడ్డి గారు స్థాపించడం జరిగింది. దాదాపు డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఒకటో సంవత్సరం జరిగింది. మన సంజీవ్ రెడ్డి సార్తో మన రాఘవరెడ్డి అన్నకు మన జిల్లాకు చాలా అనుబంధం ఉంది. ఏ విషయాలు జరిగినా కూడా ఫస్ట్ నాకు తెలిసినంత వరకు అయితే కనుక మన రాఘవరెడ్డి అన్నతోనే మన సంజీవ్ రెడ్డి సార్ గారు చర్చిస్తా చర్చి చర్చించడం జరుగుతుంది. మన యూనియన్ మన ఏపీలో సంజీవ్ రెడ్డి సార్ వల్ల, మన రాఘవరెడ్డి అన్న గారి వల్ల చాలా అభివృద్ధి చెందింది. మేము జాయిన్ అయినప్పటి నుంచి రెండు వేల ఏడులో జాయిన్ అయినాము. అప్పటి నుంచి మేము చూస్తూనే ఉన్నాము. Three twenty seven union three twenty seven union అంటే మన జిల్లాలో త్రీ ట్వంటీ సెవెన్ యూనియన్ అంటే ఒక రాఘవరెడ్డి అన్న సమక్షంలోనే ఆయన ఎంతో విధంగా డెవలప్మెంట్ అవుతూ ఆయనతో పాటు ఎంతో మంది నాయకులను ఇక్కడే తయారు చేసినాడు. ఆ ఘనత మన రాఘవరెడ్డి అన్న గారికి దక్కిందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఒక్క యూనియన్ అంటే ఓన్లీ ట్రాన్స్ఫర్స్ అనే భావించొద్దండి. మీ మీలో చాలా మందికి గ్రేడ్ టూ జేఎం కానీ మన ఓఎన్ఎం స్టాఫ్ కానీ తెలియదు. ఓన్లీ ట్రాన్స్ఫర్సే కాదు, చాలా విషయాలు యూనియన్తో చేసుకునే పనులు ఉంటాయి. మనం ఓన్లీ ప్రమోషన్ ప్రమోషన్ ఇవ్వలేదని ఏదో మన నాయకుల్ని కక్షపూర్వకంగా చూడడం ఇది మంచి పద్ధతి కాదు. తర్వాత మన జేఏసీ కన్వీనర్గా మన జిల్లా వాసి, అందులో మన తాడపత్రి వాసి, మా తాడపత్రి వాసి, మన డివిజనల్ మన గుత్తి డివిజన్ వాసి మాకైతే ఎంతో గర్వంగా సంతోషపడ్డాము. మన తాడపత్రికి దక్కిందని మాకైతే ఎంతో ఆనందంగా ఉంది. ఆ ఆనందంలో కన్వీనర్గా ఎన్నో విజయాలు సాధించినాడు. చాలా మందికి తెలియదు మీలో. నేను అన్నతో పాటు రెండు రోజులు నేను ప్రహ్లాద ప్రహ్లాదాచారి రెండు రోజులు గడిపినాము. నిద్రలేని రాత్రి ఎంతో నిద్ర లేకుండా దాదాపు మూడు వరకు మేలుకుంటున్నాడు. ప్రతి ఒక్కరు ఎట్లా ఏ విధంగా చేయాలా ఏ విధంగా అని చెప్పి ఆ విధంగా చేసినా కూడా ఎంతో ఘనత సాధించినాడు మన రాఘవరెడ్డి అనేది. ప్రత్యేకంగా అభినందనలు మన డివిజన్ నుంచి. ఓకే, నాకు ఈ అవకాశం ఇచ్చిన ఏపీ సెవెన్ జెండా ఆవిష్కరణ
ట్రెజరర్ రామంజనేయులు గారు మాట్లాడవలసింది.
ఇలాంటి మంచి పని ఎప్పుడు చేసినా కూడా ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది. ఆ గుర్తింపు అనేది.
ఇంకో విషయం చెప్తామని మర్చిపోయినా, ఒక్క నిమిషం. రెండు వేల పద్నాలుగులో మనము ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నాము. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కొంతమంది జైలు రెండు వేల పది ఏడు రెండు వేల పదకొండు బ్యాచ్ అప్పుడు మనము అంటే హైదరాబాద్ లో ఉన్నాము. కమిటీలో మాకు ప్రమోషన్ రాలేదని చెప్పి పక్కన ఎస్పీసీలు అంటే మనం కడప కానీ తర్వాత అన్న అప్పుడు కర్నూలు ఎస్పీసీలు ఉండే ఎస్పీసీలో రాలేదని చెప్పి పెద్ద ఎత్తున మేము తాడపత్రి నుంచి రాఘవరెడ్డి అన్న వస్తున్నాడని చెప్పి మేము హైదరాబాద్కి వెళ్ళాము. అప్పుడు రెండు వేల పద్నాలుగు పిఆర్సీ కమిటీ వేసినారు. కమిటీ వేసి అప్పుడు ఆ కమిటీలో కూడా జేఏసీగా ఫామ్ అయినారు. Eleven not four three twenty seven తర్వాత ఇంకా మొత్తం ఉన్న సంఘాలన్నీ. అయితే ఆ రోజు మేము మాకు అప్పుడు సాయిబాబా సార్ గారు ఉన్నారు జనరల్ సెక్రటరీగా. మాకు ప్రమోషన్ ఇవ్వలేదని చెప్పి చాలా మంది మిత్రులు అక్కడికి మేము హైదరాబాద్కి వెళ్ళాం. వెళ్తే మా ముందనే సంజీవరెడ్డి సార్ వెళ్ళినాడు లోపలికి. జేఏసీ అప్పుడు అంటే రెండు వేల పద్నాలుగులో పిఆర్సీకి ఉమ్మడి ఉమ్మడి స్టేట్ గా ఉన్నాం మనం. అప్పుడు లోపలికి వెళ్ళినాడు, మేము చూసుకోలేదు. చూసుకోకుండా మేము ప్రమోషన్ కోసం వచ్చినాం, సాయిబాబా సార్ కోసం చాలా సేపు వెయిట్ చేసినాం. ఆయన లోపల ఉన్నాడు. అన్న వస్తాడంటే దానికి రాలేదు, రాఘవన్న వస్తాడని చెప్పి. అప్పుడు పెంచులయ్య వెళ్ళాడు మిత్రుడు, మనలో బాగా కలిసి తిరుగుతాడు, కానీ యూనియన్ చేంజ్ అయినాడు ఇప్పుడు. ఆ పెంచులయ్య మేమందరం పోయినాం. పోతే అక్కడికి పోతే సంజయ్ రెడ్డి సార్ లోపల పోయి పదే పది నిమిషాలు మన ఆ సంజీవ్ రెడ్డి సార్కు ఎంత యూనియన్లు కానీ అప్పుడున్న గవర్నమెంట్ లో కానీ ఎంత ప్రాధాన్యత ఆ రోజు నేను చూసినా, స్వయంగా నేను చూసినాను. పదే పది నిమిషాలు ఆయన పోతే లోపలికి వెళ్ళి ఈయన ఆయన ప్రసంగం వాళ్ళు చేసేవాళ్ళు చెప్పి వదిలిపెట్టి ఈయనకు ఆ ప్రసంగం వినిపించి పదే పది నిమిషాలు బయటకు వచ్చినాడు. బయటకు వస్తేనే మనం మిత్రులు మేము తాడపత్రి నుంచి దాదాపు ఒక పదహైదు ఇరవై మంది పోయినాము. పోతే అక్కడ పోతే సంజీవ్ రెడ్డి సార్ వస్తాడంటే నేను కారుకు అడ్డం పడినాను. ఇట్లా ఇట్లా ముక్కుతనాలు అందరూ పక్కన ఉన్నారు. ముక్కితే నిలబెట్టినాడు. నిలబెట్టి ఏం మన సమస్య, ఎక్కడి నుంచి వచ్చినావు అని చెప్పి అంటే, సార్ మన అనంతపురం జిల్లా తాడపత్రి నుంచి వచ్చినాను అంటే, ఏం సమస్య అంటే, సార్ మాకు పక్కన లో ప్రమోషన్లు వచ్చినాయి, మాకు ప్రమోషన్ రాలేదు సార్ అని చెప్పి అడిగితే, సరే కూడా ప్రమోషన్ కాదు మీకు మంచి పిఆర్సీ ఉంది, రెండు వేల పద్నాలుగులో మంచి పిఆర్సీ తీసుకుంటారు, ప్రమోషన్ ఆడిపోతుంది పోరా, ఎప్పుడైనా వస్తుంది ప్రమోషన్ అని చెప్పి ఆయన రోజు మాకు ఎంత ఆ ఎంతో అండగా నమ్మకంగా చెప్పినాడు. ఆ రోజు అప్పుడు దాదాపు పద్నాలుగులో దాదాపు థర్టీ ఫైవ్ పర్సెంట్ అనుకుంటాను పిఆర్సీ ఇచ్చేది, twenty five twenty five percent వచ్చింది.
ఓకే.
మన మంజునాథ్ రెడ్డి గారు కంపెనీ నాయకుడు మంజునాథ్ రెడ్డి గారు మాట్లాడారు.
ముప్పై రెండవ ముప్పై ఒకటి సంవత్సరాలు పూర్తి చేసుకున్న మన యూనియన్ పెట్టి ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి జెండా ఆవిష్కరణ వచ్చిన సెక్రటరీ జనరల్ అయిన రామరెడ్డి గారికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
ఇంకా ఎవరన్నా ఎవరన్నా ఇంకా ఎవరన్నా మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు,
నీళ్ళ అవకాశం ఏందో.
ఎందుకంటే ఎండ చాలా తీవ్రత ఉంది. మనకి ఫైనల్ గా ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నాం మన రాఘవరెడ్డి గారి నుంచి మన ఆనిముత్యాలు మాట్లాడినట్లు. యాక్చువల్ గా దీన్నే మన సెక్రటరీ జనరల్ రాఘవరెడ్డి గారు మాట్లాడాల్సింది. మనం ఓకే తెలిసినవి చెప్పుకున్నాం కాబట్టి ఇప్పుడు రాఘవరెడ్డి గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. డెబ్బై ఒక సంవత్సరం పూర్తి చేసుకొని ఈరోజు త్రీ టూ సెవెన్ యూనియన్ రాష్ట్ర వ్యాప్తంగా కార్మికుల జీవితాల్లో వెలుగులు నింపిన విషయం మీకు అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ఈ యూనియన్ ఆవిర్భావంప్పుడు ఎన్నో ఒడిదుడుకులు మన గౌరవ అధ్యక్షులు శ్రీ జి సంజీవ్ రెడ్డి గారు ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని అప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒకానొక సందర్భంలో ఇతర యూనియన్ల ద్వారా ఆయన పైన దాడి చేయడం జరిగింది. ఆ దాడి నుంచి కూడా బయటపడి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ తెలంగాణ రాష్ట్రంలో కానీ ఈ విద్యుత్ వెలుగులు వెలుగొందుతున్నాయంటే, అలాగే ఎంప్లాయీస్ జీవితంలో కూడా వెలుగులు ఉన్నాయంటే కారణం శ్రీ జి సంజీవ్ రెడ్డి గారు త్రీ టూ సెవెన్ అని చెప్పడానికి గర్వపడుతున్నాను. ఎందుకంటే యూనియన్ స్థాపితం అయినప్పటి నుంచి కూడా ఈరోజు ఓఎన్ఎం కార్మికులు పెన్షన్ తీసుకుంటున్నా అంటే సంజీవ్ రెడ్డి గారు త్రీ టూ సెవెన్ యూనియన్ కారణం అని నేను గర్వంగా చెప్పగలను. అట్లాగే తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది ప్రాంతంలో మన ఆంధ్ర రాష్ట్రంలో కంబైన్ స్టేట్లో ఎలక్ట్రిసిటీ క్రైసిస్ ఉండేది. అప్పుడు కూడా ఇప్పుడున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారు అభ్యర్థన మేరకు మన అధ్యక్షుల వారు ట్రైపార్ట్ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. ఆ సందర్భంగా ఈ రాష్ట్రం అభివృద్ధి కూడా అప్పటి నుంచే మొదలవడం జరిగింది. ఎందుకంటే ఎప్పుడైతే సంస్కరణలు స్టార్ట్ అయ్యాయో ఆ రోజు నుంచి కూడా ఈ విద్యుత్ యొక్క ఇంటరప్షన్స్ అనేది తగ్గిపోతూ వస్తూ మంచి కరెంటు, నాణ్యమైన కరెంటు ఇవ్వడం మొదలైంది. ఆ రోజు నుంచి కూడా ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీస్ రావడము, అలాగే రైతులకు ఉచిత కరెంటు రావడము, అలాగే వ్యాపారస్తులు కూడా అందరూ కూడా ఈ రాష్ట్రం వైపు రావడము, ఈ రాష్ట్రం ఫైనాన్షియల్గా అభివృద్ధి చెందడం కూడా జరగడం జరిగింది. అదే సందర్భం నుంచి కూడా మన విద్యుత్ శాఖలో ఉన్నటువంటి ఎంప్లాయీస్ అందరూ కూడా
ఆ రోజు నుంచే మంచి శాలరీ తీసుకొని ఈరోజు ఒక ఉన్నత స్థాయిలో ఉన్నారంటే కారణం మన త్రీ టూ సెవెన్ యూనియన్ చెప్పడానికి ఎలాంటి సంకోచం అవసరం లేదు. ఇది ప్రతి ఒక్కరు కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ అందరూ కూడా ఈ విషయం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే తొంభై తొమ్మిదికి ముందు ఇక్కడ ఉన్నటువంటి సీనియర్స్ అందరికీ తెలుసు మన పే స్కేల్స్ ఏమి, మన పని ఏమి అని. కానీ ఆ రోజు నుంచి కూడా మనం చేసిన పనికి గుర్తింపు, అలాగే ఆ పనికి సమానంగా వేతనము ఏదైతే ఉందో రావడం జరిగింది. ఆ రోజు నుంచి కార్మికుని యొక్క ఫైనాన్షియల్ స్టేటస్ పెరుగుతూ వచ్చింది. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో విద్యుత్ ఎంప్లాయ్ అంటే ఒక గర్వించదగ్గ ఎంప్లాయీగా ఫైనాన్షియల్గా సెటిల్ అయినాడు అనేది అందరూ అనుకుంటున్న విషయమే. దానికి కారణం three twenty seven Sanjay Reddy sir అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాకపోతే అలాగే చాలా సందర్భాల్లో ఇలా ఇందాక మన మిత్రుడు రమేష్ చెప్పినట్లుగానే రెండు వేల పద్నాలుగు పిఆర్సీలో కానీ, రెండు వేల పద్దెనిమిది పిఆర్సీలో కానీ, రెండు వేల ఇరవై రెండు పిఆర్సీలో కానీ త్రీ టూ సెవెన్ పాత్ర గణనీయమైనది. మీకు అందరికీ తెలిసిన విషయమే. మొన్న జరిగిన ఇష్యూస్లో మన స్ట్రైక్ నోటీస్లో కానీ జేఏసీలో త్రీ టూ సెవెన్ ఏ పాత్ర చేసింది అనేది మీ అందరికీ తెలిసిన విషయమే సంజయ్ రెడ్డి గారి నాయకత్వంలో. ఎందుకంటే వచ్చిన బెనిఫిట్స్ అన్ని విషయాల్లో కూడా అందరినీ సమైక్యపరిచి రాష్ట్రంలో ఉన్న అన్ని యూనియన్లతో ఆ రోజు కూడా మన మిత్ర సంఘం లెవెన్ not ఫోర్తో సహా అందరూ కలిసి ముందుకు పోయాము. ఆ సందర్భంగా త్రీ టూ సెవెన్ యొక్క పాత్ర గణనీయమైనది. ఏదైతే అంతకంటే ముందు కూడా రెండు వేల పంతొమ్మిదిలో రిక్రూట్ అయిన జైలు ఎగ్జిక్యూటివ్ విషయంలో అయితేనేమి, అలాగే కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించిన ఇష్యూస్ పైన అయితేనేమి, ముందు నుంచి కూడా మన జేఏసీలోనే కాదు ముందు నుంచి కూడా సంజీవ్ రెడ్డి గారి ఆలోచన విధానంతో, అలాగే సంజీవ్ రెడ్డి గారి సూచనలు సలహాల మేరకు ఎప్పుడూ ఈ రెండు ఇష్యూస్ కూడా టేకప్ చేస్తూ ఉండే త్రీ టూ సెవెన్. ఎందుకంటే ఎవరైతే బాధితులుగా ఉన్నారో వారి న్యాయం కోసం మాత్రమే పోరాడాలనేది ఒక సిద్ధాంతం, త్రీ ట్వంటీ సెవెన్ యొక్క సిద్ధాంతము. ఆ సిద్ధాంతాలకు అనుగుణంగానే ఈరోజు రాష్ట్ర నాయకత్వం కానీ, కంపెనీ నాయకత్వాలు కానీ, జిల్లా నాయకత్వాలు, డివిజన్ నాయకత్వాలు, అలాగే ఉన్న మెంబర్స్ అందరూ కూడా అదేవిధంగా ముందుకు పోతున్నారు. మీరు మొన్న చూసి ఉంటారు, మన ఏదైతే మనం నోటీస్ సందర్భంగా రెగ్యులర్ ఎంప్లాయీస్ సంబంధించిన అన్ని ఇష్యూలు కూడా దాదాపు
మనం స్ట్రైక్ కాల్ ఆఫ్ చేసే రోజుకి ముందే ఒక ఐదారు రోజుల ముందే అన్ని ఫైనలైజ్ అయిపోయినాయి. కానీ ఒక కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ బెనిఫిట్స్ కోసమే దాదాపుగా ఐదారు రోజులు ఆగవలసి వచ్చింది. మరి ప్రతి ఒక్కరు కూడా ఆ రోజు త్రీ ట్వంటీ సెవెన్ మెంబర్ కూడా అందరూ నాకు ఫోన్ చేసిన మెంబర్ కానీ లీడర్లు అందరూ కూడా నాకు ఫోన్ చేసి, సార్ రెగ్యులర్ ఎంప్లాయీస్కి చాలా మంది అన్నం తినగలుగుతున్నారు కానీ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ విషయంలో న్యాయం చేయండి సార్ అని ప్రతి ఒక్క త్రీ ఎం సెవెన్ మెంబర్ కూడా కోరుకున్నారు. నాకు ఫోన్ చేసిన ప్రతి ఒక్కరు కూడా తెలియజేశారు. ఇది మన స్ఫూర్తిదాయకం అందరికీ కూడా. మరి అటువంటి స్ఫూర్తిదాయకమైన మెంబర్స్ ఈ యూనియన్లో ఉన్నారు. అటువంటి స్ఫూర్తిదాయకమైన లీడర్లు కూడా ఈ ఈ యూనియన్లో ఉన్నారు. దీనికంతటి కారణం కూడా సంజయ్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానం, ఆయన ఆశయాలని ఈ సందర్భంగా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. ఇంకా రాబో కాలంలో కూడా మనకు ముఖ్యమైన విషయాలు ఏమైతున్నాయో పోరాటం చేయాల్సిందే. ఆ పోరాటంలో ఇప్పుడు ఏ విధమైన స్ఫూర్తి చూపించామో అదే విధమైన స్ఫూర్తి మనము రాబో కాలంలో కూడా చూపించాలి. నేను ముఖ్యంగా యూత్ అందరికీ అంటే జేఎల్ఎం గ్రేట్లు నేను తెలియజేస్తున్నా, మీకు ఏదైతే అనుమానాలు ఉన్నాయో ఆ అనుమానాలన్నీ కూడా పటాపంచలు చేసి ఈరోజు మిమ్మల్ని జేఎల్ఎంగా గుర్తిస్తూ యాజమాన్యాలు తీసుకునే నిర్ణయంలో త్రీ ట్వంటీ సెవెన్ కీలక పాత్ర, తర్వాత జేఏసీ కూడా కీలక పాత్ర వహించింది. మరి మీకు ఉన్నటువంటి సమస్య సాల్వ్ అయిపోయింది. మీ వెనక ఉన్నటువంటి ఎవరైతే వస్తారో వాళ్ళకున్న సమస్య పైన కూడా మీరు ఇదే విధంగా పోరాడాలి. రాబో కాలంలో మీరు కూడా అందరికీ స్ఫూర్తిదాయకంగా కావాలి. కొత్త కొత్త లీడర్లు రావాలి, లీడర్షిప్ తీసుకోవాలి, త్యాగాలు చేయాలి. ఆ త్యాగాలు ఎందుకంటే ఎంతో మంది త్యాగాలు త్రీ ట్వంటీ సెవెన్ లో చేశారు. ఆ త్యాగ ఫలితమే ఈరోజు ఈ ఈ బ్యానర్ అయితేనేమి, ఈ బెనిఫిట్స్ అయితేనేమి. నేను ఇందాకే చెప్పా, భౌతికంగా కూడా సంజీవ్ రెడ్డి గారి మీద దాడులు జరిగాయి ఈ యూనియన్ స్థాపించిన కొత్త కొత్తలో. మరి ఆయనకు ఈ డిపార్ట్మెంట్ తో ఏమైనా సంబంధం అంటే ఏం లేదు. ఆయన కేవలం సేవ కోసమే వచ్చాడు. ఐఎన్టీయూసీ తరఫున ఐఎన్టీయూసీ ఆ అంతర్భాగం ఉన్నటువంటి ఈ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ ని త్రీ ట్వంటీ సెవెన్ ఆయన ఓన్ చేసుకుని మనకు వచ్చిన బెనిఫిట్స్ అన్ని కూడా ఆయన ద్వారానే దాదాపుగా వచ్చాయి. మరి మీరు కూడా అటువంటి వ్యక్తులను, ఆ పెద్ద మనుషులను అందరినీ కూడా మీరు స్ఫూర్తిగా తీసుకోవాలి. ఇక్కడ ఉన్న లీడర్లందరూ కూడా తక్కువ త్యాగం చేసిన వాళ్ళు కాదు, అందరూ కూడా నాతో పాటుగా ఇప్పుడు స్వామి పాపం ఎప్పుడు పిలిచినా వస్తాడు. చాచవలి గారు కానీ, ఈయన మన లక్ష్మీకాంత్ రెడ్డి కానీ, నూరిద్ది కానీ, నాకు మళ్ళీ ఎప్పుడు విన్నటువంటి తాడిపత్రి వాళ్ళు రామంజి కానీ, మంజు కానీ, శేఖర్ కానీ అందరూ పేరు ఎవరన్నా మర్చిపోయిందంటే ఏమనుకోద్దండి, అందరూ కూడా సహకరిస్తున్నారు. ఈ సహకారం ఇక్కడ ఉన్నటువంటి లీడర్లకు మీరు ఇవ్వాలి యూనియన్ డెవలప్మెంట్ కోసం. అలాగే మీరు లీడర్షిప్ కోసం కూడా పోటీ పడాలి. మీరు పోటీ పడినప్పుడు పనిచేసే లీడర్ కూడా భయం ఉంటుంది, నాకు పోటీ ఉందని. అతను కూడా జాగ్రత్తగా పనిచేస్తాడు. మీ టార్గెట్ సెక్రటరీ జనరల్ టార్గెట్ గా పెట్టుకోండి, మీరు ఖచ్చితంగా సక్సెస్ అయ్యి ఈ గుత్తి డివిజన్లో ఈ రోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించిన ఈ సందర్భంగా నేను కోరుకునేది, మరి నా తర్వాత ఈ స్థాయి లీడర్షిప్ ఖచ్చితంగా ఈ డివిజన్ చేస్తే నేను అత్యంత ఎక్కువ కంట్రిబ్యూషన్ ఎందుకంటే నేను డివిజన్ లీడర్ గా చూసుకున్నప్పుడు ఇక్కడ ఏ పరిస్థితులు ఉన్నాయో సీనియర్లకు తెలుసు. తగ్గ వారు మనకు మన విద్యుత్ సంఘానికి లెవెన్ not ఫోర్కు ఆ రోజుల్లో ఎటు ఎంత పోటీ తత్వం ఉండేదంటే ఆ పోటీ తత్వం ఉండేదాని వల్ల ఈ రోజు మేము రాష్ట్ర లెవెల్లో నెగ్గగస్తున్నాము. కానీ ఈ రోజు నేను మీకు అందరికీ తెలియజేసుకునేది, ఇప్పుడు చదువుతున్నట్టు చదువుల ప్రభావం తెలియదు కానీ పరిస్థితి ప్రభావం తెలియదు కానీ, ఎందుకంటే చదువులు అంటే తీసుకుని హాస్టల్లో వేస్తున్నారు, వాళ్ళకు రెవల్యూషన్ అనేది తెలియదు. హాస్టల్లో బానిసత్వం తోడయ్యి ఈరోజు ఎవరి దగ్గర కానీ క్వశ్చన్ చేసే మనస్తత్వం లేకుండా ఓన్లీ వాట్సాప్ లో మాత్రం క్వశ్చన్ చేస్తున్నారు. ఇది కరెక్ట్ కాదు. మీరు రావాలి, ఉద్యమాలలోకి రావాలి, లీడర్ని క్వశ్చన్ చేయాలి, అధికారులను క్వశ్చన్ చేయాలి, అన్యాయాన్ని క్వశ్చన్ చేయాలి. అప్పుడే మన మన వెనకున్న ఎంప్లాయీస్ కానీ, మనతో పని మనతో పాటు పనిచేస్తున్న ఎంప్లాయీస్ కానీ, మన సంస్థకు కానీ, మన విద్యుత్ సంస్థకు కానీ ఏం జరుగుతుంది అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నేను మీకు అందరికీ తెలియజేసేది, మనము ఈ విద్యుత్ సంస్థలో పనిచేయడం ఒక అదృష్టం. ఎందుకంటే రాష్ట్రంలో ఏ గవర్నమెంట్ ఎంప్లాయీకి లేనటువంటి ఒక భాగ్యం మనకుంది. ప్రతి నిమిషము ప్రతి సెకండు సేవ చేసే భాగ్యం మనకు కలిగింది. ఆ భాగ్యం చేసే అవకాశము, జాబ్ సెక్యూరిటీ ఇప్పించిన త్రీ ట్వంటీ సెవెన్ లో మెంబర్గా ఉండడం కూడా ఒక భాగ్యంగా తలుచుకుంటూ మీరందరూ కూడా రాబో కాలంలో ఈ విధంగా ఎదగాలని మరొకసారి కోరుకుంటూ ఈ డెబ్బై ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ యూనియన్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నన్ను నన్ను ఇక్కడికి ఆహ్వానించి నన్ను ఇక్కడికి పాలు పంచుకునే విధంగా ఈ సభను ఏర్పాటు చేసినటువంటి గుత్తి డివిజన్ వారందరికీ నా పేరు పేరు నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. జై త్రీ ట్వంటీ సెవెన్.